Hello guys, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? సో ఈరోజైతే నేను మంచి Meshoo items haul అయితే తీసుకొచ్చాను అనమాట. కొన్ని కొన్ని ప్రొడక్ట్స్ అయితే నేను మీషోలో ఆర్డర్ పెట్టాను. సో ఆ ఐటమ్స్ అన్నీ మీకు చూపించేద్దాం అనుకుంటున్నాము. సో ఇది ఒక meshoo haul లాగా అనమాట. నేను ఏమేమి ఐటమ్స్ పెట్టానో ఏంటో అయితే మీరు చూసేయండి. అంతకన్నా ముందు మీరు నా వీడియో నచ్చితే లైక్ చేయండి, కింద సబ్స్క్రైబ్ బటన్ ఉంటుంది కదా, దాన్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇంతవరకు ఛానల్ ఎవరైనా ఉంటే వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ బెల్ ఐకాన్ కూడా ట్యాప్ చేయండి, అప్పుడు నా వీడియోస్ నోటిఫికేషన్ ద్వారా మీకు వచ్చేస్తాయి. ఇంకెందుకు ఆలస్యం, వీడియో స్టార్ట్ చేసేద్దాం. మరి let's get start చేయండి. ఓకే గైస్, ఫస్ట్ అయితే నేను ఏం చూపిస్తానంటే ఫస్ట్ ఇది నేను చాలా ప్రొడక్ట్స్ అన్ని ఓపెన్ చేసేసాను, ఒక టూ త్రీ డేస్ వాడేసాం కూడా. సో ఫస్ట్ అయితే నేను ఇది ఆర్డర్ పెట్టాను. ఇది దేనికోసం ఆర్డర్ పెట్టానంటే డైనింగ్ టేబుల్ కోసం ఆర్డర్ పెట్టాను. ఈ ట్రీ ఎంత బాగుందో చూడండి, రియల్ యాపిల్స్ లాగా ఉన్నాయి ఇవి. అసలు ట్రీ కూడా చాలా బాగా వచ్చింది. డైనింగ్ టేబుల్ మీద పెడితే చాలా అంటే చాలా బాగుంది. కింద కూడా మనకి కదలకుండా సిమెంట్ అయితే వేశారు, స్ట్రాంగ్గా ఉందన్నమాట. అసలు రియల్గా ఫ్రూట్స్ ఉన్నాయేమో అనిపిస్తుంది కదా, అంత బాగుంది చూడండి. వీటి రేట్లు అండ్ వీటి లింక్స్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, డెఫినెట్గా చెక్ చేయండి గైస్. ఇది నాకు వచ్చేసి వన్ ఎయిటీ ఫైవ్ ఎంతో పడింది. నేను డెఫినెట్గా అది పక్కన ఇస్తాను చూడండి. కరెక్ట్ రేట్ అయితే నాకు గుర్తులేదు, సో పక్కన ఇస్తాను, డెఫినెట్గా చెక్ చేయండి. సో ఫస్ట్ ఫస్ట్ అయితే ఈ ట్రీ అనమాట, ఇలా యాపిల్స్తో వచ్చిన ట్రీ. మనకి డైనింగ్ టేబుల్ మీద ఎలాంటి ఫ్రూట్స్ అలాంటివి పెట్టుకుంటే చాలా బాగుంటుంది కదా అని చెప్పేసి నేను ఇది తీసుకున్నాను. కావాలంటే ఎవరైనా తీసుకోండి. అండ్ నెక్స్ట్ అయితే నెక్స్ట్ అయితే ఇది ఈ లీవ్స్ అదేంటి ఈ హ్యాంగింగ్స్ అనమాట. యాక్చువల్లీ రియలిస్టిక్గా ఉంటాయి కదా అని చెప్పేసి మనకి మనీ ప్లాంట్స్ ఉంటుంది కదా, అలా ఇచ్చారు. చాలా అంటే చాలా బాగున్నాయి ఇవి. టూ లైన్స్ వచ్చినాయి అనమాట. ఒక్క లైన్ చాలా బారుగా ఉంటుంది చూడండి ఎంత బారు వచ్చిందో. ఇలాంటివి టూ లైన్స్ వచ్చినాయి అనమాట. మనకి డెకరేషన్కి, హౌస్ డెకరేషన్కి వాటికి ఇట్లా బాగా యూజ్ చేయొచ్చు, చాలా అందంగా ఉంటుంది. లీవ్స్ కూడా చాలా కలర్ఫుల్గా ఇచ్చారు. వీటిలో టూ షేడ్స్ ఉన్నాయి, ఫుల్ గ్రీన్ ఒకటి ఉంది, ఒకటేమో లైట్ గ్రీన్ డార్క్ గ్రీన్ కలిసిన లీవ్స్ అయితే ఉన్నాయి చూడండి.
సో నేను మా హౌస్ డెకరేషన్ కోసం అయితే ఈ మాల ఒకటి తీసుకున్నాను. హ్యాంగింగ్స్ అంటారు కదా, లీఫ్ హ్యాంగింగ్స్, ఇవి ఒకటి తీసుకున్నాను, డెకరేషన్ కోసం అయితే తీసుకున్నాను. వీటి రేటు కూడా పక్కన డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూసేయండి. నెక్స్ట్ అయితే ఈ మగ్ అండి. ఇది మా వారి బర్త్డేకి అయితే నేను మీషోలో ఆర్డర్ పెట్టాను. చాలా బాగా వచ్చింది, చూడండి ఒకసారి. ఇవన్నీ మా ఫొటోస్, ఆయన ఫొటోస్ రెండు ఇచ్చాను, మిడిల్లో మా ఫోటో ఒకటి ఇచ్చాను. చాలా బాగుంది ఈ మగ్గు. దీన్ని కూడా దీని రేట్ కూడా డిస్క్రిప్షన్లో ఇస్తాను. సో తనకి ఏదైనా గిఫ్ట్ ఇస్తే బాగుంటుంది కదా సింపుల్గా అని చెప్పేసి నేను ఆలోచించి ఇచ్చాను. రేటు కూడా చాలా తక్కువ పడింది, చాలా బాగుంది, క్వాలిటీ బాగుంది, ఫొటోస్ కూడా చాలా బాగా వచ్చినాయి అనమాట. మనకి బయట రేటు కన్నా ఇంకా రీజనబుల్ రేట్లోనే మనకి ఈ మగ్ అయితే ఇచ్చారు. సో మా వారికి కూడా ఇది బాగా నచ్చింది. ఇలా హ్యాండిల్తో పట్టుకొని తాగడం, చాలా పెద్ద మగ్గు ఇచ్చారన్నమాట. మా ఇవ్వడం కూడా చాలా అంటే చాలా బాగుంది. సో దీని రేటు కూడా నేను పక్కన ఇస్తాను, చెక్ చేసేయండి. ఇదొక కప్ అయితే తీసుకున్నాను. నెక్స్ట్ అయితే ఈ వాచ్ అన్నమాట. ఈ వాచ్ ఒకటి తీసుకున్నాను నేను. యాక్చువల్లీ దీన్ని ప్యాకింగ్ ఎంత బాగా ఇచ్చారంటే దీనికి ఒక కవర్ ఇచ్చి అండ్ ఒక ఇంత డబ్బాలో వేసి, అంటే ఎక్కడ డ్యామేజ్ అవ్వకుండా చాలా బాగా ఇచ్చారు. నాకు చాలా బాగా నచ్చింది, క్వాలిటీ పరంగా కూడా చాలా బాగుంది. ఇంకో షేడ్ ఉంటుంది కదా, ఆ షేడ్ తీసుకున్నాను. దీంట్లో టూ షేడ్స్ ఉన్నాయి, ఒకటి గోల్డ్ కలర్ షేడ్, ఒకటి ఈ కలర్ ఒకటి ఉందనమాట. సో నాకు ఇది బాగుంది కదా అని చెప్పేసి నేను ఈ కలర్ అయితే తీసుకున్నాను. అసలు పెట్టుకుంటే కూడా చాలా అందంగా అనిపించింది. చూడండి, మనకి రేటు కూడా హండ్రెడ్ రూపీస్ ఎంతో పడిందనమాట. చాలా బాగుంది. సో ఎవరికైనా కావాలంటే పక్కన డిస్క్రిప్షన్ ఇస్తాను, ఆ ఫోటో కూడా ఇస్తాను, ఒకసారి చూసి చెక్ చేయండి గాయస్. చాలా అంటే చాలా బాగుంది. అండ్ నాకు నేను ఇది ఒక వా వారం పది రోజులు బట్టి వాడుతున్నాను, బట్ నాకు ఎక్కడా కూడా కలర్ పోయినట్టయితే ఎక్కడ అనిపించలేదు. చాలా నీట్గా ఉంది వాచ్ అయితే. అంటే కలర్ బాగా ఇచ్చాడు అండ్ డిజైన్ బాగా ఇచ్చాడు. సో ఆఫీస్ వేర్కి, స్కూ కాలేజెస్కి వాటికైతే ఈ వాచ్ పెట్టుకెళ్తే చాలా బాగుంటుంది. సో అందుకే ఇదొకటి తీసుకున్నాను. నెక్స్ట్ అయితే ఇదొకటి ఆర్గనైజర్ ఒకటి తీసుకున్నాను అనమాట. మనకి మసాలా ప్యాకెట్స్ అవి పెట్టుకోవడానికి కానీ, కిడ్స్కి అయితే అదేంటి పెన్స్, పెన్సిళ్ళు ఇంకా అలాంటివి ఏమైనా పెట్టుకోవడానికి బాగుంటుందని మనకి ఇది ఒకటి రెండు మూడు నాలుగు ఫైవ్ ఐదు అరలు ఇచ్చారు. చాలా అంటే చాలా బాగుంది. ఇది కూడా నాకు రేటు తక్కువలోనే పడింది, ఒక వన్ ట్వంటీయో ఎంతో పడినట్టుంది. సో పక్కన ఇస్తాను చూడండి స్క్రీన్ షాట్.
చాలా బాగుందండి. మనకి మసాలా ప్యాకెట్స్ అవి అయితే పెట్టుకోవడానికి బాగుంటుంది కదా అని కిచెన్ కోసమని నేను ఈ ఆర్గనైజర్ బాగుంటుందని తీసుకున్నాను. అసలు ఆ క్వాలిటీ కూడా చాలా బాగుందని, చాలా గట్టిగా వచ్చింది. కలర్ కూడా చాలా బాగుంది. దీంట్లో ఇంకా కలర్స్ బోల్డెన్ కలర్స్ వచ్చినాయి, పింక్ కలర్ అండ్ ఎల్లో అలా కలర్స్ వచ్చినాయి. సో నాకు ఈ కలర్ నచ్చింది కాబట్టి నేను తీసుకున్నాను. అండ్ మనకి బ్యాక్ సైడ్ హ్యాంగ్ చేసుకోవడానికి ఇలా హ్యాంగింగ్స్ ఇచ్చారు. అంటే వాళ్ళకి ఇలా హ్యాంగ్ చేసుకోవడానికి కూడా ఇది బాగుంటుంది కదా అని చెప్పేసి తీసుకున్నాను. బట్ మన వాళ్ళకి కూడా అక్కర్లేదు, కింద పెట్టుకున్నా సరే చాలా బాగుంటుంది. సో ఫైనల్లీ దీని లుక్ అయితే ఇది నాకైతే బాగా నచ్చింది. దీని క్వాలిటీ కానీ ఏదైనా సరే, కలర్ కానీ క్వాలిటీ కానీ చాలా బాగా నచ్చింది. రీజనబుల్ రేట్లో వచ్చింది. మనకి కొన్ని కొన్ని ఐటమ్స్ బయట దొరకవు, కానీ మీషోలో ప్రతి ఐటెం దొరుకుతుంది కదా. సో అందులో ఇదొకటి అనమాట. కొంచెం డిఫరెంట్గా ఉంటాకైతే చాలా బాగుంది. మీడియం సైజు, మరీ చిన్న సైజు కాకుండా చాలా మీడియం సైజులో అయితే ఇది ఇచ్చారు. అండ్ నెక్స్ట్ అయితే నెక్స్ట్ అయితే ఈ ఆర్గనైజర్ ఒకటి తీసుకున్నాను నేను. ఇది ఈ ఆర్గనైజర్ వచ్చేసి కింద ఇలా వస్తుందన్నమాట. కింద బాక్స్ వస్తుంది, పైన బాక్స్ వస్తుంది. ఇలాగా మనం మనకి ఏమైనా పెట్టుకోవడానికి కూడా బాగుంటుంది. దీంట్లో మనకి క్రీమ్స్ అవన్నీ పెట్టుకోవచ్చు, ఇయర్ రింగ్స్ పెట్టుకోవచ్చు, నెయిల్ పాలిష్లు పెట్టుకోవచ్చు, స్టిక్కర్ ప్యాకెట్స్ పెట్టుకోవచ్చు, ఇంకా కాజోల్స్, లిప్స్టిక్స్ అవన్నీ పెట్టుకోవచ్చు అనమాట. అండ్ దీంట్లో అయితే ఇంకేమైనా ఎసెన్షియల్ థింగ్స్, ఇంకా ఎక్స్ట్రా థింగ్స్ ఏమైనా ఉంటే అవన్నీ కూడా పెట్టుకోవచ్చు. చాలా అంటే చాలా బాగా నచ్చింది. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. ఇది పింక్ ఇచ్చారు అండ్ ఇది ఎల్లో ఇచ్చారు. నాకైతే చాలా బాగా నచ్చింది ఇది. సో నేను నా మేకప్ ఐటమ్స్ వాడడానికి అయితే ఇది తీసుకున్నాను. మేకప్ ఐటమ్స్ పెట్టుకోవడానికి మనకు లాక్కోవడానికి కూడా చాలా ఈజీగా ఉంది ఇది. సో చూసారు కదా, ఇది కూడా చాలా తక్కువ రేట్లోనే పడింది మనకి, రీజనబుల్ రేట్లో ఉంది. పక్కన స్క్రీన్ షాట్ ఇస్తాను, చెక్ చేసేయండి గైస్. అండ్ లింక్స్ కూడా కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, చెక్ చేసేయండి. సో రేట్లో మంచి ఆర్గనైజర్ అనమాట, ప్లాస్టిక్ ఇచ్చాడు ఇది. సో చాలా అయితే చాలా బాగుంది. సో ఇదొకటి. నెక్స్ట్ అయితే నెక్స్ట్ ఈ వుడెన్ హ్యాంగింగ్స్, యాక్చువల్లీ దీన్ని ఏమంటారంటే ఆర్గనైజ్ చేసుకునేది అనమాట. వుడెన్ టైప్ ఇచ్చారు మనకి, చెక్కలు అవి వుడెన్ టైపు మనకి. అంతేకాకుండా ఇవి ఎలా అంటే ఇలాగ ఇలాగా పెట్టుకొని ఇలా పెట్టుకొని వీటి మీద ఏమైనా డెకరేషన్ ఐటమ్స్ అవి పెట్టుకోవడానికి అనమాట. ఇలాంటివి ఒక్కొక్క సైజు, ఒకటి చిన్నది, ఒకటి పెద్దది, ఇంకోటి ఇంకొంచెం పెద్దది అలా ఇచ్చాడు. మనకి వాళ్ళకి హ్యాంగ్ చేసుకోవడానికి ఇక్కడ ఈ హోల్స్ కూడా ఇచ్చారనమాట. ప్రతిదానికి హోల్స్ ఇచ్చాడు. ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా పెట్టుకోవడానికి బాగుంటుంది కదా అని చెప్పేసి నేను తీసుకున్నాను మా హౌస్ కోసం అయితే. ఇది కూడా రేటు రీజనబుల్లోనే వచ్చింది. చాలా అంటే చాలా బాగుంది. దీంట్లో కూడా బోలెడు కలర్స్ ఉన్నాయి. నాకు ఎల్లో కలర్ అయితే బాగా నచ్చింది. దీంట్లో వైలెట్, బ్లూ, ఇంకా చాలా కలర్స్ ఉన్నాయి అన్నమాట. బట్ ఎల్లో కలర్ అయితే బాగుంటుంది కదా అని చెప్పేసి నేను ఇది తీసుకున్నాను. సో ఇదొకటి.
నెక్స్ట్ అయితే ఈ ఆనియన్ కట్ అనమాట. ఇది యాక్చువల్లీ నాకు చాలా బాగా నచ్చింది. నేను ఒకసారి ట్రై చేసి చూసాను. అసలు ఆనియన్స్ సూపర్గా కట్ అవుతుంది అనమాట. చాలా చిన్న చిన్నగా కట్ అవుతుంది. చాలా అంటే చాలా బాగుంది. మనకి ఇది ఇలా లాక్కుంటే లోన ఈ వీల్ తిరుగుతుంది అనమాట. ఆ వీల్ ఆనియన్స్ని కట్ చేస్తుంది. సో ఫస్ట్ అయితే మీకు ఓపెన్ చేసి చూపిస్తాను. సో లోన మనకి బ్లేడ్ ఇలా ఇచ్చాడనమాట. త్రీ బ్లేడ్స్ ఉన్నాయి. ఈ మిడిల్లో ఇలా చిన్నది ఇచ్చాడు. దీంట్లో ఇలా పెట్టుకొని మిడిల్లో పెట్టుకొని దీనిపైన ఇలా పెట్టుకొని ఆనియన్స్ వేసుకొని మనం జస్ట్ ఇలాగా లాగితే చాలు, మనకి ఆనియన్స్ కట్ అయిపోతుందన్నమాట. చాలా అంటే చాలా బాగుంది. ఇది కూడా చాలా రీజనబుల్ రేట్లోనే మనకి బయట దొరుకుతుంది. యాక్చువల్లీ మనం బయటకు వెళ్ళాలంటే మార్కెట్కి వెళ్ళాలి, వెతకాలి, కానీ బట్ మీషోలో అయితే జస్ట్ మన ఫోన్లోనే చెక్ చేసుకొని తీసుకోవచ్చు కదా. సో నేను అందుకే ఒక్కోసారి meshoo ఎక్కువ ప్రిఫర్ చేస్తానన్నమాట. మంచి మంచి ఐటమ్స్ దొరుకుతాయి. దీంట్లో కూడా చాలా కలర్స్ ఉన్నాయి అండ్ చాలా డిజైన్స్ కూడా ఉన్నాయి. ఇదొకటే కాకుండా ఇంకో టైప్ ఆఫ్ డిజైన్ ఉంది, ఇలా తిప్పేది అలా చాలా ఉన్నాయన్నమాట. బట్ ఇదైతే చాలా బాగుంది, నాకు అందుకే ఇది నచ్చింది కాబట్టి నేను ఇది తీసుకున్నాను. సో నెక్స్ట్ అయితే మీకు ఈ టేబుల్ అయితే చూపిస్తాను. రీడింగ్ టేబుల్ అనమాట. అసలు చాలా బాగుంది ఈ రీడింగ్ టేబుల్. నాకు చాలా తక్కువ కాస్ట్లో వచ్చింది, త్రీ ఫిఫ్టీ ఎంతో పడింది అనమాట. మా పిల్లలు స్టడీస్ చదువుకోవడానికి అట్లా బాగుంటుంది కదా అని చెప్పేసి తీసుకున్నాను. అసలు క్వాలిటీ అయితే ఇంత బాగా వస్తుంది నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదండి, అంత మంచి క్వాలిటీ వచ్చింది. డోరేమాన్ ఇంకా చాలా రకాల డిజైన్స్ అయితే ఉన్నాయి, బట్ బట్ నాకు ఇది నచ్చింది, అందుకే నేను తీసుకున్నాను. పిల్లల కోసం కదా, డోరేమాన్ అయితే బాగుంటుంది కదా అని చెప్పేసి తీసుకున్నాను. సో మీకు ఇటు చూపిస్తే ఇక్కడేమో ల్యాప్టాప్స్ అవి పెట్టుకోవడానికి మనమైనా యూజ్ చేసుకోవచ్చు. ఆఫీస్ వాళ్ళు కంప్యూటర్ పెట్టుకొని అంటే ల్యాప్టాప్స్ పెట్టుకొని పనిచేస్తూ ఉంటారు కదా, వాళ్ళకు కూడా చాలా ఉపయోగపడుతుంది. ఇక్కడేమో ల్యాప్టాప్ పెట్టుకోవచ్చు, ఇక్కడ ఫోన్ పెట్టుకోవచ్చు అండ్ ఇక్కడ బాటిల్స్ అలాంటివి పెట్టుకోవచ్చు అన్నమాట. చాలా బాగా ఉపయోగపడుతుంది. మన బ్యాక్ సైడ్ కూడా చాలా బాగా ఇచ్చారు, కింద కదలకుండా మనకి ఇవి ఇచ్చారనమాట. నాకైతే ఇది చాలా బాగా నచ్చింది. అసలు చాలా గట్టిగా ఉంది, బరువు లేదు, ఎంత ఉండాలో అంత ఉండి మనకి ఫుడ్ కానీ అలాంటివి మనకి మంచాల మీద కదలకుండా పెట్టాలి, ఎవరికైనా పెట్టాలనుకున్నా సరే, మనం ఏదైనా కదలకుండా తినాలి అనుకున్నా, లేదంటే ఏదైనా పిల్లలు ఏమన్నా రాసుకోవాలనుకున్నా, లేకపోతే ఏమన్నా ఆఫీస్ వాళ్ళు ఆఫీస్కి వెళ్ళే వాళ్ళు ఏమైనా హోమ్ వర్క్స్ అవి చేసుకోవాలనుకున్నా, ల్యాప్టాప్స్లో అట్లా వర్క్స్ చేసుకోవాలనుకున్నా కూడా ఇది చాలా బాగుంటుంది. చాలా రీజనబుల్ రేట్లో వచ్చింది, చాలా క్వాలిటీతో వచ్చింది. సో డెఫినెట్గా తీసుకోండి, ట్రై చేయండి. మీకు కావాలంటే డెఫినెట్గా తీసుకోండి. సో దీని లింక్ కూడా నేను డిస్క్రిప్షన్ ఇస్తాను.
టోటల్గా ఇదైతే ఇలా వచ్చింది. ఇవన్నీ నేను తీసుకున్నాను, ఈ ఐటమ్స్ అన్నీ నేను తీసుకున్నాను గైస్. చాలా అంటే చాలా బాగున్నాయి. మనకి మీషోలో క్లాతింగ్ కన్నా ఇలాంటి ఐటమ్స్ తీసుకుంటే బెటర్గా ఉంటుంది. ఎందుకంటే క్లాతింగ్ కన్నా ఇవి ఐటమ్స్ చాలా బాగుంటాయి, మనకి తక్కువ రేట్లో వస్తాయి, మంచి క్వాలిటీ ఇస్తారు, చాలా బాగుంటాయి అన్నమాట. సో డెఫినెట్గా మీకు నేను చూపించిన ఐటమ్స్లో ఏమైనా నచ్చితే డెఫినెట్గా తీసుకోండి. కింద వాటి లింక్స్ డిస్క్రిప్షన్లో ఇస్తాను అండ్ పక్కన స్క్రీన్ షాట్స్ ఇస్తాను, చూడండి, వాటి రేట్స్ చెక్ చేసుకోండి అండ్ కావాలంటే మీరు తీసుకోండి. సో చూసారు కదా గైస్, నేను ఇలాంటి వీడియోస్ ఎన్నో పెడుతూ ఉంటాను, చూసేయండి. వెళ్ళిపోకుండా లైక్ మాత్రం చేయండి ప్లీజ్. అండ్ కింద సబ్స్క్రైబ్ బటన్ ఉంటుంది కదా, దాన్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా మంచి మంచి వీడియోస్ మీకు వస్తూనే ఉంటాయి, చూసేయచ్చు అనమాట. అండ్ ఇంకింతే గైస్, ఇంతటితో వీడియో అయితే ఎండ్ చేస్తున్నా. ఉంటాను గైస్, బాయ్, నమస్తే.